Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. TSPSCకి సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, గురుకుల ఫలితాలు కావచ్చు, ఇంకా అదేవిధంగా కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో అదేవిధంగా మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC group 2 అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన న్యూ కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ ఫ్రీ కంటెంట్ అయితే ఉంటుంది. చూసిన తర్వాత నచ్చితే దీనికి సంబంధించిన క్లాస్ అయితే తీసుకోండి. చాలా మంచి ఫ్యాకల్టీ తోటి ఈ క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. ఇంకా APPSC TSPSCకి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉంది. ఇంకా సోషాలజీకి సంబంధించి స్పెషల్గా 50 రూపీస్కే మీకు షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ అయితే మీరు తీసుకోవచ్చు. ఇంకా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేటువంటి 99 రూపీస్కే లాస్ట్ 12 మంత్స్ సంబంధించిన పీడిఎఫ్స్ అయితే అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, ఇంకా తెలంగాణ కల్చర్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గురుకుల ఫలితాలు వెల్లడి అంటూ ఈనాడులో ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో గురుకులకు సంబంధించినటువంటి ఫలితాలు అయితే మనకు వెల్లడించడం జరిగింది. సో అదేవిధంగా Group 4 ఫలితాలు కావచ్చు, ఇతర ఉద్యోగాల ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్లకు కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అమలుపై న్యాయ వివాదం ముగియడం, ఆ మేరకు ప్రభుత్వం మెమో జారీ చేయడంతో సో గురుకుల నియామక ప్రక్రియకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయాయి. సో దీంతో గురుకుల నియామక బోర్డు అభ్యర్థులు పరీక్షలో సాధించినటువంటి మార్కుల ఆధారంగా మెరిట్ జాబితాను బుధవారం మన గురుకుల బోర్డు అయితే ప్రకటించింది. సంక్షేమ గురుకులాల్లో 9210 పోస్టుల భర్తీకి గాను బోర్డు గత ఏడాది ఒకేసారి 9 నియామక ప్రకటనలు అయితే జారీ చేసింది. ఈ పోస్టుల కోసం దాదాపుగా 2,50,000 మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు చేశారు. గత ఏడాది ఆగస్టులో నెల రోజుల పాటు కంప్యూటర్ ఆధారిత రాత పరీక్షలు నిర్వహించినటువంటి బోర్డు వెనువెంటనే ప్రాథమిక కీని అయితే వెల్లడించింది. అప్పుడు ఫలితాలు వెల్లడించాలని భావించినప్పటికీ సో మనకి రిజర్వేషన్లకు సంబంధించినటువంటి సమస్య వల్ల, ముఖ్యంగా సమాంతర రిజర్వేషన్లపై న్యాయ వివాదం నెలకొన్నటువంటి నేపథ్యంలో జాప్యం జరిగిందంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ వివాదాలు మంగళవారంతో ముగియడంతో మెరిట్ జాబితాలను బోర్డు వెల్లడించింది. తొలుతగా మనకు సంక్షేమ గురుకుల సొసైటీ పరిధిలో ఉన్నటువంటి డిగ్రీ, జూనియర్ కళాశాల అండ్ పాఠశాలల్లో లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు అర్హత సాధించినటువంటి అభ్యర్థుల యొక్క ధృవీకరణ పత్రాల పరిశీలనకు వీలుగా 1:2 నిష్పత్తిలో జాబితాను ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. కాకపోతే ఇక్కడ మనకు పాఠశాల లైబ్రరీని మాత్రం ఇవ్వలేదు. సో ఓన్లీ డిగ్రీ అదేవిధంగా జూనియర్ కళాశాలకు సంబంధించినటువంటి ఫలితాలు మాత్రమే వెల్లడించడం జరిగింది. సో ఇవి వీటి తర్వాత దీనికి ఈ పాఠశాల లైబ్రరీకి సంబంధించినటువంటి రిజల్ట్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇవి 1:2 జాబితాను అయితే రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన పీడిఎఫ్ని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు దాంట్లో జాయిన్ కండి. ఇక పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పీజీటీ పోస్టులకు గురువారం మెరిట్ జాబితా వెలువడే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరోవైపు వేగంగా ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేసేందుకు బోర్డు కార్యాచరణ సిద్ధం చేసింది. నోటిఫికేషన్లో ఉన్నటువంటి కొన్ని పోస్టులకు ఈ నెల 9న అదేవిధంగా 10వ తేదీలో ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేయాలని భావిస్తుంది. ఈ మేరకు ఇప్పటికే గురుకుల సిబ్బంది అండ్ ఇతర విభాగాల అధికారులకు ధృవీకరణ పత్రాల పరిశీలనపై అవగాహన తరగతులు పూర్తి చేసినట్లుగా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ పీజీటీకి సంబంధించిన రిజల్ట్స్ కూడా గురువారం వెలువడే ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఇంకా నెక్స్ట్ విషయంలో ఇక్కడ డెమో తరగతుల తర్వాత కొన్నింటికంటే ఇక్కడ చూడవచ్చు. లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు ఫలితాలు వెల్లడించాలంటే డెమో తరగతులు పూర్తి చేయాల్సింది ఉంది. అయితే ఈ తరగతులు 10, 11, 12 తేదీల్లో పూర్తి చేయాలని బోర్డు భావిస్తుంది. ఈ ప్రక్రియ వేగంగా 3 రోజుల్లోనే పూర్తి చేసేందుకు వీలుగా 13 డెమో తరగతుల మూల్యాంకన బోర్డును నియమించింది. సో ఈ నెల 13 నాటికి ప్రక్రియ పూర్తి చేసి 14న అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయాలని బోర్డు భావిస్తున్నట్లు ఇక్కడ జరగవచ్చు. సో మనకి ఫిజికల్ డైరెక్టర్ అండ్ లైబ్రేరియన్ అది ఇది జూనియర్ కాలేజ్ కావచ్చు అండ్ డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి సంబంధించి రిజల్ట్స్ అయితే వచ్చాయి. ఇవి అయిపోయిన తర్వాత మనకు ఈ పాఠశాలకు సంబంధించినటువంటి వాటిలో ఉన్నటువంటి లైబ్రేరియన్ పోస్టులకు రిజల్ట్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. వాటితో పాటు ఇక్కడ పీజీటీ, టీజీటీ కూడా మనకు ఈ మధ్యలోనే రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇది మనకు గురుకులాకు సంబంధించినటువంటి అప్డేట్. నెక్స్ట్ ఇక్కడ టీఎస్పీఎస్సీకి సంబంధించి కూడా ఒక అప్డేట్ చూడవచ్చు. ఏఎంవిఐ పోస్టుల తుదికి వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ పోస్టులకు నిర్వహించినటువంటి కంప్యూటర్ ఆధారిత రాత పరీక్ష తుదికినైతే మనకు టీఎస్పీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ బుధవారం ప్రకటించారు. సో ఈ పోస్టులకు గత ఏడాది జూన్ 28న సిబిఆర్టీ విధానంలో పరీక్ష జరిగింది. ప్రశ్నపత్రాలు ప్రాథమిక కీని జూలై 3న ప్రకటించినటువంటి కమిషన్ జూలై 4 నుంచి 6 వరకు అయితే అభ్యంతరాలు స్వీకరించిందట. సో దీనికి సంబంధించి ఇప్పుడు మనకు ఫైనల్ కీని కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో TSPSC వర్క్ కూడా మనకి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో Group 4కు సంబంధించి కూడా మనకు GRL అనేది త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో త్వరగా రిలీజ్ చేయాలనుకునే వారు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే త్వరలో Group 1 ప్రకటన అంటే ఇక్కడ చూడవచ్చు. గతంలో నిర్వహించిన పరీక్షల రద్దు, వయో పరిమితి సడలింపు ఇచ్చి అందరికీ అవకాశం కల్పిస్తాం, పక్షం రోజుల్లో 15,000 ఉద్యోగాల భర్తీ, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకు Group 1 అనేది త్వరలో రాబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. సో ప్రశ్నపత్రాలు లీక్ అయినందున గతంలో నిర్వహించినటువంటి Group 1 పరీక్షను రద్దు చేయాలని నిర్ణయం తీసుకున్నామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. 60 ఖాళీలు అదనంగా చేర్చి త్వరలో కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించినట్లు చెప్పినట్లు ఇక్కడ జరగవచ్చు. వయోపరిమితి సడలింపు ఇచ్చి అందరికీ అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. సో నియామక బోర్డుల ద్వారా అన్ని శాఖల్లో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి ఇక్కడ మీరు చూసినట్లయితే అన్ని శాఖల్లో ఉన్నటువంటి పోస్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకు స్పష్టం చేసినట్లయితే చూడవచ్చు. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఇక్కడ మీరు చూడవచ్చు. సో భర్తీ చేయడానికి అన్ని చర్యలు చేపడుతున్నట్లయితే వెల్లడించడం జరిగింది. మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. చాలామంది నోటిఫికేషన్లు వస్తాయా రాదా అనేటువంటి డైలమాలో ఉన్నారు. సో ఇక్కడ అన్ని నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్ ప్రకారం పరీక్షలు నిర్వహించి నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకు స్పష్టం చేసినట్లయితే చూడవచ్చు. సింగరేణి సంస్థలో కారుణ్య నియామకాలకు ఎంపికైనటువంటి 441 మందికి బుధవారం నక్లెస్ రోడ్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద నియామక పత్రాలు అందజేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ సందర్భంగా మనకు ఇటువంటి ప్రకటన మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకు చాలా న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఇక్కడ వెలుగులో చూసినట్లయితే 15 రోజుల్లో 15,000 పోలీస్ జాబ్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. యుద్ధ ప్రాతిపదికన అన్ని విభాగాల్లో పోస్టుల భర్తీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 30 లక్షల మంది నిరుద్యోగులు పోటీ పరీక్షకు రెడీ కావాలి సీఎం రేవంత్ రెడ్డి. ఆ నలుగురు ఉద్యోగాలు ఊడగొట్టినందుకు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాదే. త్వరలోనే ఇంకో 64 ఖాళీలతో గ్రూప్ 1 నోటిఫికేషన్, రిక్రూట్మెంట్లో మరో 2 ఏళ్లు ఏజ్ రిలాక్సేషన్, సింగరేణి కార్మికులకు అండగా ఉంటామని హామీ, 441 మందికి కారుణ్య నియామక పత్రాలు అందజేత అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో యుద్ధ ప్రాతిపదికన అన్ని విభాగాల్లో పోస్టుల భర్తీ చేస్తామని చెప్పేసి అయితే ప్రకటించారు. సో ఇక్కడ ముఖ్యంగా ఏం చెప్తున్నాడంటే, సో జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వస్తాయి కనుక మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. సో ఎటువంటి డిస్టర్బ్ కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి అని చెప్పేసి ఇక్కడ మనకు చెప్తున్నట్లయితే అర్థం చేసుకోవచ్చు. సో చాలామంది ఇంకా ప్రిపరేషన్ చేయట్లేదు, కంపల్సరీ మీరు మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే మీకు మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. మీరు గత పరీక్షల్లో ఎక్కడ మిస్టేక్ చేశారు, సో ఎక్కడ మీకు మార్క్స్ తగ్గాయి, సో వాటిపైన ఫోకస్ చేయండి. ఒక టైం టేబుల్ ప్రకారం మీరు ఆ సబ్జెక్టులకు సంబంధించి ఒక టైం టేబుల్ పెట్టుకొని రెగ్యులర్గా మీరు కన్సిస్టెన్సీగా చదివినట్లయితే మీరు నోటిఫికేషన్ వరకు మీకు మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చినాకనే చదువుతామంటే అది మీకు మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉండదు కనుక సో ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో దీనికి వీలుగా నేను జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి గత TSPSC conduct చేసినటువంటి పోటీ పరీక్షల క్వశ్చన్స్కి సంబంధించి ఏ విభాగం నుంచి ఎక్కువ అడుగుతున్నాడు అనేది ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. అన్ని పేపర్లను పరిశీలించి ఆ వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. సో ఆ వీడియో కావాలనుకున్నవారు లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో దీనిలో కూడా మనకి ఏంటంటే రానున్నటువంటి 15 రోజుల్లో పోలీసు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ ప్రకటించినట్టు చూడవచ్చు. యాక్చువల్గా ఇది కొత్త నోటిఫికేషన్ కాదు. సో ఉన్నటువంటి ఏదైతే ఆగిపోయినటువంటి నోటిఫికేషన్ ఉంది కదా కోర్టులో, ఇది ఇప్పుడు కోర్టు కూడా ఈ 13 క్వశ్చన్లకు సంబంధించి ఒక కమిటీ నియమించింది కదా. సో మనకు పాత నోటిఫికేషన్కి సంబంధించే సో వాటిని భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకు చెప్తున్నట్లయితే అర్థం చేసుకోవచ్చు. సో వాటిని ఈ 2-3 డేస్లోనే వాటికి సంబంధించినటువంటి కీలక ప్రకటన వచ్చేటువంటి ఛాన్స్ ఉందంటూ కూడా మనకు ఒక న్యూస్ పేపర్లో న్యూస్ వచ్చింది. అది కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ 1 అభ్యర్థులకు గుడ్ న్యూస్ అంటూ నమస్తే తెలంగాణలో రావడం జరిగింది. 2 ఏళ్ల వయో పరిమితి పెంపు, శరవేగంగా ఉద్యోగాల భర్తీ, 441 మందికి సింగరేణి ఉద్యోగాల నియామక పత్రాలు అందజేస కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. సో సేమ్ న్యూస్ ఇక్కడ మనకు నమస్తే తెలంగాణ కూడా ఇవ్వడం జరిగింది. ఇక కానిస్టేబుల్కి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే కానిస్టేబుల్ నియామకాలకు గ్రీన్ సిగ్నల్, 15,516 మంది అభ్యర్థులకు సుప్రీంలో ఊరట, తుది ఫలితాలనే ఫైనల్ చేస్తూ ఆదేశాలు, ఈ నెల 12 నుంచి నియామక పత్రాలు అంటూ చూడవచ్చు. సో నిన్న మనకు నమస్తే తెలంగాణ వచ్చినటువంటి అప్డేట్ ఈరోజు ఆంధ్రప్రభలో రావడం జరిగింది. కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి 15,516 ఉద్యోగాలకు సంబంధించి మనకు సుప్రీంకోర్టు నుంచి ఊరట లభించినట్లు ఇక్కడ ఇచ్చారు. సో టీఎస్ఎల్పీఆర్బీ సుప్రీంలో వేసినటువంటి పిటిషన్ తీర్పుకు సానుకూలంగా వచ్చినట్లు సమాచారం. సో గత ఏడాది అక్టోబర్ 4న ప్రకటించినటువంటి కానిస్టేబుల్ ఫలితాలనే ఫైనల్ చేస్తూ 2 రోజుల్లో టీఎస్ఎల్పీఆర్బీ తుది ప్రకటన చేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకు రేవంత్ రెడ్డి ఇంతకుముందు చెప్పినటువంటి 15 రోజుల్లో 15,000 ఉద్యోగాల భర్తీ అనేటువంటిది కూడా మనకి ఇదే అన్నమాట.
సో ఈ వీటికి అంటే ఆల్రెడీ ఇచ్చినటువంటి రిజల్ట్స్ని మొత్తం దానికి సంబంధించినటువంటి ధృవీకరణ పత్రాలు అనేటువంటి వాళ్ళకు ఏదైతే సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకు నియామక పత్రాలు అయితే అందించబోతున్నట్లు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ 19 నుంచి కానిస్టేబుల్ శిక్షణ అంటూ కూడా మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. ఇక్కడ ట్రైనింగ్ కసరత్తు ముమ్మరం, డీజీపీ సమీక్ష అంటూ ఇక్కడ ఇచ్చారు. సో కానిస్టేబుల్ శిక్షణ ఈ నెల 19 నుంచి ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉన్నట్టు సమాచారం. ట్రైనింగ్ ప్రారంభించడంపై ఉన్నతాధికారులు ఇప్పటికే కసరత్తు ముమ్మరం చేశారు. సో పోలీస్ ట్రైనింగ్ కళాశాలలో మౌలిక వసతుల కల్పన కావచ్చు, ఇండోర్ అవుట్డోర్ శిక్షణకు సంబంధించి సిబ్బంది నియామకం తదితర అంశాలపై డీజీపీ రవిగుప్తా బుధవారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో ఏదైతే 15,644 కానిస్టేబుల్ భర్తీ ప్రక్రియ పూర్తయిన విషయం తెలిసిందే అంటూ ఇక్కడ ఇచ్చారు. సో వీరిలో తొలి విడతలో మనకు సివిల్ కానిస్టేబుల్కు సంబంధించిన వారికి శిక్షణ ప్రారంభించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇది మనకు 19 నుంచి ప్రారంభమవుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఈ 19 లోపు వీటికి సంబంధించినటువంటి క్లియరెన్స్ కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా త్వరలో వైద్య శాఖలో 10,000 పోస్టుల భర్తీ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూడవచ్చు. సో ఆరోగ్యశ్రీ బీమా పెంపుతో ఏటా 487 కోట్ల భారం వైద్య శాఖ మంత్రి రాజనరసింహ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖలో త్వరలో 10,000 పోస్టులు భర్తీ చేస్తామని ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ వెల్లడించడం జరిగింది. 2500 పోస్టుల భర్తీకి ఇప్పటికే ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో బుధవారం మనకు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో 100 పడకల ఆసుపత్రిని ప్రారంభించినటువంటి అనంతరం మంత్రులు ఉత్తమ్ రెడ్డి కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు రాష్ట్ర జిల్లా స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సో త్వరలో 10,000 పోస్టులు కూడా వైద్య శాఖలో భర్తీ చేయబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ హారిజెంటల్ పద్ధతి అంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్న ఈవినింగ్ వీడియో కూడా చూసాం. మహిళా రిజర్వేషన్పై స్పష్టత ఇచ్చిన ప్రభుత్వం 33.3% ఉద్యోగాలు మహిళలకు, ప్రత్యేకంగా ఎలాంటి రోస్టర్ పాయింట్ మార్క్ ఉండదని వెల్లడి. త్వరలో TSPSC TSLPRB పరీక్ష ఫలితాలు కూడా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే మనకు TSPSCలో ఉన్నటువంటి Group 4 కావచ్చు, ఏఈ కావచ్చు, AEE, ఇంకా ఇతర ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫలితాలు కూడా మనకి ఎప్పుడైనా రావచ్చు ఈ వీక్లో. ఇంకా అదే కాకుండా కానిస్టేబుల్కి సంబంధించి ఇంతకుముందు చూసాం, వీటికి సంబంధించి కూడా మనకు ఈ 3-4 రోజులలో క్లియరెన్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతున్నట్లు అర్థం చేసుకోవచ్చు. ఇక TSPSCకి రూపాయలు 40 కోట్ల విడుదల అంటే ఇక్కడ 40 కోట్ల విడుదల అంటే ఇక్కడ జరగవచ్చు. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్కు రాష్ట్ర ప్రభుత్వం నిధులను అయితే విడుదల చేసింది. కమిషన్ కార్యాలయం నిర్వహణ, పరీక్షల ఏర్పాటుకు కావాల్సిన 40 కోట్లు కావాల్సినటువంటి రూపాయలు 40 కోట్లు విడుదల చేస్తూ ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు బుధవారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో ఏడాది ఆఖరులోపు 2 లక్షల ప్రభుత్వ ఖాళీలను భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల ప్రకటించిన నేపథ్యంలో కమిషన్కు నిధుల కొరత లేకుండా ప్రభుత్వం నిధులు విడుదల చేసిందంటే ఇక్కడ జరగవచ్చు. సో TSPSC కార్యకలాపాలకు సంబంధించి ఇక్కడ మనీ కూడా రిలీజ్ చేసినట్టయితే అర్థం చేసుకోవచ్చు. సో నెక్స్ట్ విషయం అయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు జనరల్ స్టడీస్ ఆర్థమెటిక్ సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా రసాయన శాస్త్రానికి సంబంధించి బిట్ బ్యాంక్ ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటిని ఒక PDF ఫార్మాట్లో చేస్తూ, అది ఆంధ్రజ్యోతి కావచ్చు అండ్ వెలుగు, ఇవన్నిటిని ఒక PDF ఫార్మాట్లో చేస్తూ నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. నేను ఈవినింగ్ కూడా షేర్ చేశాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి, ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. చాలామంది జాయిన్ కావట్లేదు, కంపల్సరీ జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. దానిలో మీకు అప్డేట్స్ అంతూ ఉంటాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం.
చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మందిని వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో దాదాపుగా ఒక 2-3 అవర్స్ వర్క్ చేసి కరెంట్ అఫైర్స్ అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ రెండు కలిపి ఒకటే వీడియోలో మీకైతే అందించడం జరుగుతుంది. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే హైదరాబాద్లో డ్రోన్ పోర్ట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో హైదరాబాద్ పరిసరాల్లో డ్రోన్ పోర్ట్ నిర్మాణానికి ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇందుకు అవసరమైనటువంటి 20 ఎకరాల స్థలం కోసం ఫార్మాసిటీ వైపు అన్వేషించాలని అధికారులను ఆదేశించారు. సో ఏవియేషన్ నిబంధనల ప్రకారం అభ్యంతరం లేనటువంటి జోన్లో ఈ స్థలం కేటాయించాలని సూచించారు. సో ఇస్రోకు చెందినటువంటి నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్తో ఈ డ్రోన్ పైలట్లకు అధునాతన శిక్షణపై తెలంగాణ స్టేట్ ఏవియేషన్ అకాడమీ అవగాహన ఒప్పందం కూర్చుకుంది. సో ఇది మనకు బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, ఎవరితోటి అవగాహన ఒప్పందం కూర్చుకుందని చెప్పేసి అంటారు. సో ఇస్రోకు చెందినటువంటి మనకి ఏదైతే NRSC అంటాం, దీన్ని నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ అని చెప్పేసి, ఇది మనకు ప్రీవియస్లో ఇది ఎక్కడ ఉందని కూడా అడిగాడు, హైదరాబాద్లో ఉంటుంది ఇది. సో దీంతో మనకు శిక్షణ ఒప్పందం కూర్చుకోవాలని చెప్పేసి ఇక్కడ ఒక అవగాహన ఒప్పందం అయితే కూరింది. బుధవారం సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇస్రో చైర్మన్ సోమనాథ్ సమక్షంలో తెలంగాణ ఏవియేషన్ అకాడమీతో ఈ ఒప్పందం కూరినట్లుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇంపార్టెంట్, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే యూసీసీకి ఉత్తరాఖండ్ అసెంబ్లీ ఆమోదం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. సో ఇక్కడ ఉత్తరాఖండ్ రాష్ట్ర అసెంబ్లీ బుధవారం ఉమ్మడి పౌరస్మృతి ఏదైతే యూసీసీ యూనిఫామ్ సివిల్ కోడ్ బిల్లుకి అయితే ఆమోదం తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దేశంలో ఇటువంటి బిల్లును ఆమోదించినటువంటి తొలి రాష్ట్రంగా నిలిచింది. సో ఇక్కడ మీకు డౌట్ వస్తుంది, స్వాతంత్రం తర్వాత అనమాట. స్వాతంత్రానికి ముందు మనకు గోవాలో ఈ యూసీసీ అనేది అమల్లో ఉంది, ప్రజెంట్ కూడా ఉంది. కాకపోతే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి బిల్లును ఆమోదించినటువంటి మొట్టమొదటి రాష్ట్రంగా మనకు ఉత్తరాఖండ్ అయితే నిలవనుంది. చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ గవర్నర్ ఆమోదం పొందితే ఈ బిల్లు మనకు చట్టంగా మారుతుందన్నమాట. సో అసెంబ్లీలో ఈ బిల్లుపై చర్చ సందర్భంగా ఉత్తరాఖండ్ సీఎం ఎవరైతే మనకు పుష్కర్ సింగ్ ధామి మాట్లాడుతూ రాజ్యాంగ నిబంధనలను పాటించే తమ ప్రభుత్వం ఈ బిల్లును ప్రవేశపెట్టిందని చెప్పారు. సో కొందరికి దీనిపై సందేహాలు ఉన్నాయని, అయితే రాజ్యాంగంలో మనకు ఆర్టికల్ 44 ద్వారా తగిన సమయంలో రాష్ట్రాలు ఉమ్మడి పౌరస్మృతిని ప్రవేశపెట్టే హక్కు రాజ్యాంగం రూపకర్తలు కల్పించారని చెప్పారు. సో మనకు ఆర్టికల్ 44 అనేటువంటిది ఏది ఉమ్మడి పౌరస్మృతి గురించి తెలుపుతుంది. ఆర్టికల్ 43, ఆర్టికల్ 45 దేని గురించి తెలుపుతుందని మీరు కింద కామెంట్ చేయండి. దీనికి ముందు వెనుక ఉండేటువంటి ఆర్టికల్స్ దేని గురించి తెలుపుతాయని కామెంట్ చేయండి. అయితే ఇక్కడ యూసీసీ అమలు వల్ల సో వివాహం కావచ్చు, విడాకులు, వారసత్వం లాంటి అంశాలకు సంబంధించి అన్ని మతాల వారికి ఒకే విధమైన నిబంధనలు ఇది ప్రతిపాదిస్తుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, అడిగితే ఈ రకంగా అడుగుతాడు. సో ఈ వీటిలో ఎటువంటి అంతకుముందు ఇవి డిఫరెంట్గా ఉండేది. సో ఇప్పుడు వీటన్నిటికి సంబంధించి అన్ని మతాల వరకు ఒకే విధానం ఉంటుందన్నమాట. సో ఇక్కడ అలాగే సహజీవనం చేసేవారు నెలవుగా తప్పనిసరిగా దాన్ని రిజిస్టర్ చేసుకోవాలి. బాల్య వివాహాలను ఈ బిల్లు పూర్తిగా నిషేధిస్తుంది. వారసత్వం వచ్చేటువంటి అంటే వారసత్వం ద్వారా వచ్చేటువంటి ఆస్తిపై అన్ని మతాల మహిళలకు సమాన హక్కును కల్పించింది. సో ఎవరి మత విశ్వాసాలు, ఆచార సంప్రదాయాల ప్రకారం వారు వివాహం చేసుకునేందుకు ఈ బిల్లు అనుమతిస్తుంది. అయితే దీంతో పాటుగా వాళ్ళ సాంప్రదాయ ప్రకారం వాళ్ళు మ్యారేజ్ చేసుకోవచ్చు, కాకపోతే మ్యారేజ్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఈ నిబంధన అనేది దీన్ని బట్టి మనకు కంపల్సరీగా ఉంటుందన్నమాట. కంపల్సరీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆ రాష్ట్రానికి సంబంధించిన అభ్యర్థులు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. అయితే రాజ్యాంగంలో ఆర్టికల్ 366 కావచ్చు, 25వ నిబంధన ఆర్టికల్ 342 ప్రకారం షెడ్యూల్డ్ తెగలకు ఈ బిల్లు వర్తించదు అని చెప్పేసి ఇక్కడ మనకు దీనిలో మెన్షన్ చేశారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, మనకు రానున్నటువంటి పోటీ పరీక్షల్లో యూసీసీకి సంబంధించి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా చదవండి. సో బూమ్రా నెంబర్ 1 బౌలర్ అంటే ఎక్కువ జరగవచ్చు. సో మనకు స్పిన్ పిచ్లపై వికెట్ల పండుగ చేసుకున్నటువంటి team India star pacer Jasprit Bumrah ICC test ర్యాంకింగ్లో number 1 స్థానాన్ని అయితే కైవసం చేసుకున్నాడు. తొలిసారిగా ఈ ఘనతను అందుకున్నాడు. భారత్ నుంచి ఓ ఫాస్ట్ బౌలర్ ర్యాంకింగ్స్లో నెంబర్ 1 స్థానం సాధించడం ఇదే మొదటిసారి కావడం విశేషం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇది గుర్తుంచుకోండి, ఫస్ట్ టైం అనమాట ఫాస్ట్ బౌలర్ ఫస్ట్ ప్లేస్కి రావడం. మొత్తం ఐసీసీ బౌలర్ ర్యాంకింగ్లో ఈ ర్యాంక్ కైవసం చేసుకున్న భారత 4వ బౌలర్గా కూడా ఇతను రికార్డు సృష్టించాడు. ఇతని కంటే ముందు మనకు బిషన్ సింగ్ బేడి, తర్వాత రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా ఇప్పటివరకు ఈ ఫస్ట్ ర్యాంక్లో కొనసాగారు అంతకుముందు. ఇప్పుడు ఇతను 4వ వ్యక్తి అన్నమాట. సో ఇది గుర్తుంచుకోండి. సో ఈ రకంగా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ కర్ణాటక ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ ఎన్వి అంజారియా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసులు. సో మనం గుజరాత్ హైకోర్టు న్యాయమూర్తి justice NV Anjaria Karnataka high court ప్రధాన న్యాయమూర్తిగా సుప్రీంకోర్టు కొలీజియం బుధవారం సిఫారసు చేసింది. ఈ మేరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఉన్నటువంటి జస్టిస్ సంజీవ్ ఖన్నా కావచ్చు, జస్టిస్ బిఆర్ గవాయిలతో కూడినటువంటి కొలీజియం ప్రతిపాదించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ పేరు గుర్తుంచుకోండి, ఏ రాష్ట్రానికి సంబంధించి అని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక దేశవ్యాప్తంగా 82 వందే భారత్ రైళ్లు అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు, వెల్లడించినటువంటి రైల్వే శాఖ. సో దేశవ్యాప్తంగా మనకు జనవరి 31, 2020 నాటికి మొత్తం 82 వందే భారత్ రైళ్లు నడుస్తున్నట్లు మన కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. సో వందే భారత్ రైళ్ల గురించి లోక్సభలో పలువురు ఎంపీలు అడిగినటువంటి ప్రశ్నకు ఇటువంటి సమాధానం మనకు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ లిఖిత పూర్వకంగా ఇక్కడ ఇచ్చినట్టు చూడవచ్చు. సో ఎంపిక చేసినటువంటి రూట్లో వేగాన్ని 130 కిలోమీటర్ల వేగం పెంచడంతో పాటు న్యూఢిల్లీ ముంబై ఇంకా న్యూఢిల్లీ హౌరా మార్గాల్లో ఇది 160 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుందంటారు. సో ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందంటే టోటల్గా ఎన్ని ఉన్నాయి, ఏ డేట్ వరకు, ఇది గుర్తుంచుకోండి. సో దీని యొక్క వేగం అనేటువంటిది 130 కిలోమీటర్ పర్ అవర్, ఇది కూడా ఇంపార్టెంట్. మనకు ఒకసారి మనకి ఇది స్టేట్మెంట్ బేస్డ్లో క్వశ్చన్ అడిగాడు, సో దానిలో ఇది కూడా యాడ్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచ చమురు డిమాండ్లో అగ్రస్థానంలో భారత్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ భారతదేశం పారిశ్రామికరణ చెందుతున్నటువంటి తరుణంలో 2030 నాటికి ప్రపంచవ్యాప్తంగా చమురు డిమాండ్లో భారత్ మొదటి స్థానంలో ఉంటుందంటూ అంతర్జాతీయ ఇంధన సంస్థ బుధవారం తెలిపింది. సో గోవాలో జరిగినటువంటి ఇండియా ఎనర్జీ వీక్, ఇది గుర్తుంచుకోండి, ఇండియా ఎనర్జీ వీక్ ఇటీవల ఎక్కడ జరిగిందని చెప్పేసి అంటాడు, గోవా. సో ఈ నిబంధన విడుదల చేశారు. సో ప్రపంచంలో మూడవ అతిపెద్ద చమురు దిగుమతిదారు వినియోగదారు అయినటువంటి భారత్ చమురు ముడి డిమాండ్ అనేటువంటిది 2030 నాటికి ఫస్ట్ ప్లేస్కి పోతుంది. ఇప్పుడైతే థర్డ్ ప్లేస్లో ఉంది, 2030 నాటికి ఫస్ట్ ప్లేస్లో ఉంటుందని చెప్పేసి ఈ నివేదిక అయితే తెలుపుతుంది. సో అది ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక తెలంగాణలో 3 గ్రీన్ఫీల్డ్ కారిడార్లు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో రూపాయలు 38,279 కోట్లతో 1719 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి ఆమోదం, రాజ్యసభలో కేంద్ర మంత్రి గడ్కరీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు దేశవ్యాప్తంగా రహదారుల ప్రయాణాన్ని సులభతరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి భారత పరియోజన్ 1 క్రింద గ్రీన్ఫీల్డ్ హై స్పీడ్ ఎక్స్ప్రెస్ కారిడార్ల నిర్మాణం వేగంగా జరుగుతుందని కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. సో ప్రస్తుతం తెలంగాణ మీదుగా 3, ఆంధ్రప్రదేశ్ మీదుగా 5 గ్రీన్ఫీల్డ్ హై స్పీడ్ ఎక్స్ప్రెస్ కారిడార్లను నిర్మాణం జరుగుతున్నట్లే ఇక్కడ మనకు వెల్లడించడం జరిగింది. సో ఇవి గుర్తుంచుకోండి. కానీ వీటికి సంబంధించి మనకు తెలంగాణలో కనుక చూసినట్లయితే హైదరాబాద్ విశాఖపట్నం మధ్య 222 కిలోమీటర్ల access controlled corridor and Sholapur Kurnool Chennai 329 kilometre access company tolled corridor నిర్మాణం ఉన్నాయని తెలిపారు. అదేవిధంగా ఇండోర్ హైదరాబాద్ మధ్య యాక్సెస్ కంపెనీ ట్రోల్డ్ కారిడార్ నిర్మాణం పాక్షికంగా పూర్తయిందని పేర్కొన్నారు. సో భారతమాల పరియోజన 1 క్రింద తెలంగాణలో 38,279 కోట్లతో 1719 కిలోమీటర్ రహదారుల నిర్మాణానికి ఆమోదం తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఓకేనా. సో ఈ భారతమాల అనేటువంటి కార్యక్రమాన్ని మనకు ఎప్పుడు ప్రారంభించారు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దీనిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది, ఒకసారి చెక్ చేసుకొని యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.